సహృదయులైన channel five AM వీక్షక మహాశయులకు ఈ Garimella GopalaKrishna అభివాదములు. తెలుగు చలనచిత్రసీమలో త్రిమూర్తులుగా భాసిల్లే శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు మాస్టారు, మహానటద్వయం శ్రీ ఎన్టీఆర్ అక్కినేని గార్ల శతజయంతికి గుర్తుగా నిర్వహించబడుతున్న చిత్రం భళారే విచిత్రమనే ఈ మెగా ఈవెంట్లో రెండవ ఎపిసోడ్లో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినటువంటి ఛానల్ యాజమాన్యానికి, శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి నా కృతజ్ఞతాభివందనాలు. ఈ పాట పంతొమ్మిది వందల అరవై మూడులో అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్పై విడుదలైన చదువుకున్న అమ్మాయిల చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు మరియు మహానటి సావిత్రి కృష్ణకుమారి గారుల మీద చిత్రీకరింపబడింది. దాశరథి గారి ఈ చక్కని గీతానికి ఎస్ రాజేశ్వరరావు గారి సంగీత దర్శకత్వంలో ఘంటసాల మాస్టర్ పాడారు. గుట్టుగా లేతరెమ్మల కులుకు నిన్ను రొట్టె ముక్కల మధ్య పెట్టిరనుచూ ఏల ఇట్టుల చింతింతువే టొమాటో, అతివలిద్దరి మధ్య నాగతిని కనుమా. ఒకటే హృదయం కోసము ఇరువురి పోటీ దోషము, ఒకటే హృదయం కోసము ఇరువురి పోటీ దోషము, ఒకటే హృదయం కోసము. ఒకరు సత్యభామ ఒకరేమో రుక్మిణి, మధ్య నలిగినాడు మాధవుండు. ఇద్దరతివలున్న ఇరకాటమేనయా విశ్వదాభిరామ వినురవేమా.
జతగా చెలిమి చేసిరి, అతిగా కరుణే చూపిరి, కరుణే వలపై మారితే శివ శివ మన పని ఆకరే. ఒకటే హృదయం కోసము ఇరువురి పోటీ దోషము, ఒకటే హృదయం కోసము. రామునిదొకటే బాణము, జానకి ఆతని ప్రాణము, ప్రేమకు ఇది ఏ నియమము, ప్రేయసి ఒకరే న్యాయము, ఒకటే హృదయం కోసము ఇరువురి పోటీ దోషము, ఒకటే హృదయం కోసము.
పంతొమ్మిది వందల యాభై రెండులో విడుదలైన వియ్యావారి పెళ్లికేశుడు చిత్రం కోసం పింగళి నాగేంద్రరావు గారు రచించిన గీతాన్ని స్వీయ సంగీత దర్శకత్వంలో ఘంటసాల మాస్టర్ అద్భుతంగా ఆలాపించారు. ఈ చిత్రానికి కథానాయకులు ఎన్టీఆర్ గారు.
ఓ భావి భారత భాగ్య విధాతలారా, యువతీ యువకులారా, స్వానుభవమున చాటు నా సందేశమిదే. వారెవ్వా తాదిన్న తగ తిన్న తంగిడి తగ్గ తడిగిడదం. పెళ్లి చేసుకొని ఇల్లు చూసుకొని చల్లగా కాలం గడపాలోయ్, ఎల్లరి సుఖము చూడాలోయ్, మీరెల్లరూ హాయిగా ఉండాలోయ్. పెళ్లి చేసుకొని ఇల్లు చూసుకొని చల్లగా కాలం గడపాలోయ్, ఎల్లరి సుఖము చూడాలో, మీరెల్లరూ హాయిగా ఉండాలోయ్. కట్నాల మోజులో మన జీవితాలనే బలి చేసి కాపురములు కూల్చు ఘనులకు శాస్తి కాగా, పట్నాల పల్లెల దేశ దేశాల మన పేరు చెప్పుకొని ప్రజలు సుఖపడగా. తాదిన్న తగదిన్న తాంగిడి తగ తడిగిడతాం. ఇంటా బయట జంట కవుల వలె అంటుకు తిరగాలోయ్ పరంపం, ఇంటా బయట జంట కవుల వలె అంటుకు తిరగాలోయ్. కంటి పాపలై దంపతులెప్పుడు చంటి పాపలను సాకాలోయ్. పెళ్లి చేసుకొని ఇల్లు చూసుకొని చల్లగా కాలం గడపాలోయ్, ఎల్లరి సుఖము చూడాలో, మీరెల్లరూ హాయిగా ఉండాలోయ్. నవభావములా
నవరాగముల ఆ నవజీవనమే నడపాలోయ్, నవభావముల నవరాగముల నవజీవనమే నడపాలోయ్. భావకవుల వలె ఎవరికి తెలియని ఏవో పాటలు పాడాలోయ్, భావకవుల వలె ఎవరికి తెలియని ఏవో పాటలు పాడాలోయ్. పెళ్లి చేసుకొని ఇల్లు చూసుకొని చల్లగా కాలం గడపాలోయ్, ఎల్లరూ హాయిగా ఉండాలు, మీరెల్లరూ హాయిగా ఉండాలోయ్, హాయిగా ఉండాలు. నమస్కారం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో విడుదలైన పెళ్లి సందడి చిత్రం ఘంటసాల మాస్టర్ మ్యూజిక్ డైరెక్షన్ వల్ల, అందులోని పాటల వల్ల చాలా చాలా సక్సెస్ అయింది. ఈ పాట జూనియర్ సముద్రాల గారు రచించగా ఘంటసాల మాస్టారు రావు బాలసరస్వతీదేవి గారితో కలిసి పాడిన యుగళ గీతం తెరపై అక్కినేని నాగేశ్వరరావు గారు, అంజలీదేవి గారు అభినయించారు. చూపుల తీపితో కొసరుచున్ దరిజేరి మనోజ్ఞ గీతికాలాపన సేయు కూరిమి జవరాలొక వైపు మరొక్క వైపునన్ ఈ పసికమ్మ తెమ్మెరలు ఈ పూదోటల శోభలున్నచో రేపటి ఆశ నిన్న వెతలేటికిన్ నేటి సుఖాల తేలుమా. ఆ ఆ ఆ ఆ ఆ రావే ప్రేమలత నీవే నా కవిత, కిన్నెర మీటుల కిలకిలవే పలువన్నెల మెరపుల మిలమిలవే. ఓహో కవిరాజా నేడే నెల రాజా, ఎందులకో ఈ పరవశము నీకెందులకో ఈ కలవరము. పువ్వులలో నును తీవెలలో ఏ తావున నీవే వనరాణి. పువ్వులలో నును తీవెలలో ఏ తావున నీవే వనరాణి. అందవతి కనిపించినచో కవులందరి చందమిదేలే. ఓహో కవిరాజా నేడే నెలరాజా. పరుగులిడే సెలయేరువలె నిన్ను చేరగ కోరును నా మనసు. పరుగులిడే సెలయేరువలె నిన్ను చేరగ కోరును నా మనసు. ఊహలతో ఉలికించకుమ నవమోహనయీ చెలిమదినే. రావే ప్రేమలత నీవే నా కవిత. ముచ్చటగా మనముండినచో మన మచ్చికకు జగమే మనునో. ముచ్చటగా మనముండినచో మన మచ్చికకు జగమే మనునో. లోకముతో మనకేమి పని మనసేకమయి మనముంటే. నేనే నీ కవిత రావే ప్రేమలత. ఓహో ఓహో. పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైన శ్రీకృష్ణార్జున యుద్ధం చిత్రం కోసం పింగళి నాగేంద్రరావు గారు రచించినటువంటి ఈ పాటని పెండ్యాల నాగేశ్వరరావు గారు స్వరపరచగా, నందమూరి తారక రామారావు గారు పై చిత్రీకరించిన ఈ పాటకి ఘంటసాల మాస్టారు అద్భుతంగా పాడి జీవం పోశారు. అలిగితివా సఖీ ప్రియ కలత మానవా, అలిగితివా సఖీ ప్రియ కలత మానవా. ప్రియమారగ ఈ దాసుని ఏలజాలవా, అలిగితివా సఖీ ప్రియ కలత మానవా. లేని తగవు నటింతువా, మనసు తెలియనెంకితివా. లేని తగవు నటింతువా, మనసు తెలియనెంకితివా. ఈ పరీక్ష మాని ఇంక దయను చూడవా. అలిగితివా సఖీ ప్రియ కలత మానవా. నీవే నాకు ప్రాణమని నీ ఆనతి మీరనని, నీవే నాకు ప్రాణమని నీ ఆనతి మీరనని, సత్యాపతి నా బిరుదని నింద ఎరుగవా. అలిగితివా సఖీ ప్రియ కలత మానవా. ప్రియురాలివి చెంత నుండి విరహమిటుల విధింతువా. ఆ ఆ ఆ ఆ ప్రియురాలివి చెంత నుండి విరహమిటుల విధింతువా. భరింపగనాతరమా కనికరించవా. నన్ను భవదీయ దాసుని మనంబున నెయ్యపు కినుకబూని తాకిన అది నాకు మన్ననయా. చెల్వదుని పదపల్లవంబు మత్తను పులకాగ్ర కంటక వితానము తాకిన నొచ్చుననుచు నేననియదా. అలకమానవు కదా ఇకనైనా అరాళ కుంతలా, అరాళ కుంతలా. ఆ ఆ ఆ.